హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు మల్లుడు మందమతి దయ్యం. ఇది బీహార్ జానపద కథ. సీతాపూర్ అనే గ్రామంలో బలవంతుడు తెలివైన వాడు అయిన బల్వాన్ అనే ఒక మల్లుడు ఉండేవాడు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వాణ్ణి ఓడించేవారు లేకపోయేవారు. దాంతో వాడు తనను గురించి గొప్పలు చెప్పుకోవటం ప్రారంభించాడు. ఒకనాడు గ్రామస్తులు కొందరు సంత సమీపంలోని రచ్చబండ వద్ద చేరి పిచ్చాపాటి మాట్లాడుకోసాగారు. ఆ మాటల మధ్య భయం గురించే ప్రస్తావన వచ్చింది. అప్పుడు అక్కడే ఉన్న బల్వాను, నాకు ఏదన్నా భయం లేదు, రాక్షసులన్నా దయ్యాలన్నా కూడా లెక్క చేయను అన్నాడు మీసాలు మెలేస్తూ. దయ్యాలన్నా భయం లేదా? పాణిగంజ్ లోయలో తచ్చాడుతున్న దయ్యాలన్నా లెక్క చేయవా అని అడిగాడు ఒకడు. ఎక్కడుంది ఆ పాణిగంజ్ లోయ? దాని గురించి ఎప్పుడో వినటం తప్ప అక్కడికి వెళ్లే దారి కూడా తెలియదు నాకు. తెలిస్తేనా వెళ్ళి ఆ దయ్యాల్ని ఒక ఆట ఆడించేవాణ్ణి అన్నాడు బల్వాన్ నవ్వుతూ. అప్పుడు గుంపులో ఉన్న ఒక ముసలాయన ముందుకు వచ్చి, తన్పూరు రాంపూరు పట్టణాల మధ్య ఉన్నదే పాణిగంజ్ లోయ. అయితే అక్కడికి వెళ్లే మార్గం మాత్రము చాలా భయంకరమైనది. రాళ్ళు రప్పలు ముళ్ళ పొదలు బండలు సొరంగాలు దాటుకుని వెళ్ళాలి. ఆ ఇరుకు మార్గానికి ఇరువైపులా ఉన్న కొండ శిఖరాల మీద బండలు ఏ క్షణాన్నైనా బాటసార్లపైన విరుచుకుపడేలా ఉంటాయి అన్నాడు. ముళ్ళ మార్గాలు బండలు నాకేం సమస్యలు కావు, వాటిని సులభంగా దాటుకుని వెళ్ళగలను అన్నాడు మల్లుడు. నువ్వు కథ శాంతం వినలేదు. ఆ లోయలో అసలు ప్రమాదం దయ్యాల నుంచే. అందుకే దానిని దయ్యాల లోయ అని కూడా అంటారు. అక్కడి దయ్యాలు చాలా భయంకరమైనవి. మానవ రక్తము నరమాంసం కోసము ఎంతటి ఘోరానికైనా వెనుకాడవు. బాటసార్లని చంపి తింటాయి. వాళ్ళ దగ్గరున్న నగలని ధనాన్ని తీసుకుని వెళ్ళి గుహల్లో దాచిపెడతాయి అన్నాడు పక్కనే నిలబడి ఉన్న ఒక పూల వ్యాపారి. అంతేకాదు, ఈ దెయ్యాలు తమకు ఇష్టమైన రూపాలని క్షణంలో దాల్చగలవు. అందువలన వచ్చింది దయ్యమా మనిషా అని ఊహించుకోవడం కూడా సాధ్యం కాదు అన్నాడు కుండలమ్మేవాడు. చీచి, ఇవన్నీ గోరంతల్ని కొండంతలం చేసే వదంతులు. నేను ఆ లోయకు తప్పకుండా వెళతాను. కనిపించిన దెయ్యంతో కుస్తీ పట్టి దాని పీచ మణుస్తాను. అంతేకాదు, నేను చూసే తొలి దెయ్యాన్ని తెలివిగా మోసపుచ్చకపోతే నా పేరు వీరమల్లు బల్వాన్ కాదు అంటూ తొడగొట్టి మరీ శపథం చేశాడు మల్లుడు. మరునాడే బల్వాను లోయకేసి బయలుదేరాడు. వాడి పొరుగింట్లో ఉన్న ముసలవ్వ వచ్చి బిడ్డా అంటూ ఆప్యాయంగా నొసట కుంకుమ బొట్టు పెట్టి, నిన్ను దేవుడు కాపాడుతాడు. ఇదిగో ఈ కోడిగుడ్డును ఉప్పు పొట్లాన్ని భద్రంగా తీసుకుని వెళ్ళు. ఆపద సమయంలో వీటిని తెలివిగా ఉపయోగించుకోవచ్చు అంటూ రెండింటినీ అతనికిచ్చింది.
మల్లుడు లోయకేసి పయనమయ్యాడు. కొన్నాళ్ల ప్రయాణం తర్వాత అతడు లోయను చేరుకున్నాడు. బల్వాన్, నిన్నిక్కడ కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది. నేను నీ మిత్రుడు గబ్బర్ని. రా, ఇలా రా, మనం కాసేపు కబుర్లు చెప్పుకుందాం అనే పిలుపు వినిపించింది. ఆ పిలిచేది దెయ్యమే అని బల్వాన్ వెంటనే గ్రహించాడు. గబ్బర్ మిత్రమా, నువ్విప్పుడెక్కడున్నావు? కంటికి కనిపించడం లేదే అన్నాడు మల్లుడు బిగ్గరగా. మరుక్షణమే ఒక బండచాటు నుంచి దయ్యము గబ్బర్ రూపంలో మల్లుడు ఎదురుగా నవ్వుతూ వచ్చింది. ఆహా, నువ్విక్కడున్నావా? నా మిత్రుడి రూపంలో వచ్చి నన్ను మోసగించాలని చూస్తున్న దయ్యానివి కదా నువ్వు. నీ ఆటలు నా దగ్గర సాగవు. అసలు నేనింత దూరం ఎందుకు వచ్చానో తెలుసా అని అడిగాడు మల్లుడు గంభీరంగా. దయ్యానికి ఆశ్చర్యం కలిగింది. అంతవరకు ఏ నరమానవుడు కూడా తననిలా నిర్లక్ష్యంతో ప్రశ్నించలేదు. నువ్వు ఎందుకిలా వచ్చావో నాకెలా తెలుసు అన్నది దయ్యం. ఓహో, అంటే నువ్వు మందమతి దయ్యానివన్నమాట. అందుకే మనిషి మనసును తెలుసుకోలేకుండా ఉన్నావు. చూడు, నేను మల్ల యుద్ధంలో మహావీరుణ్ణి. జంతువుల్ని పట్టి మింగే మొసళ్ళని, మనుషులను చంపే సింహాలని నా ముష్టిఘాతంతో హతమార్చాను. ఇప్పుడు కొన్ని దయ్యాల్ని చంపడానికి ఇక్కడికి వచ్చాను అన్నాడు మల్లుడు. దయ్యము అతన్ని కింద మీదకి పరిశీలనగా చూస్తూ, ఆయన చూడటానికి నువ్వంత బలవంతుల్లా కనిపించడం లేదే అన్నది అనుమానంగా. రూపాన్ని చూసి మోసపోవద్దు. ఇప్పుడు నిన్నే చూడు, చూడటానికి గబ్బర్లా ఉన్నావు. అయితే నువ్వు గబ్బరివి కాదు గదా అని మల్లుడు కొంతసేపు ఆగి కిందకి వంగి నేలపై నుంచి ఒక రాయిని తీసి చూపుతూ, ఇది పొడిగా కనిపిస్తున్నది అవునా? అయితే దీనిని పిండావంటే ద్రవం కారుతుంది, పిండు మరి అంటూ దానిని దయ్యం చేతికి ఇచ్చాడు. దయ్యము రాయిని తీసుకుని గట్టిగా పిండింది. అయినా చుక్క ద్రవం రాలేదు. నాలుగైదు సార్లు పిండి చూసి అసాధ్యం అంటూ రాయిని బల్వాన్ చేతికి ఇచ్చింది. బల్వాను దయ్యం కంటపడకుండా రాయిని దాచేసి జేబులో ఉన్న కోడిగుడ్డుని పిడికిల్లో పట్టుకుని, ఇప్పుడు చూడు, ఈ రాయిని పిండుతాను, ఇందులో నుంచి నూనె కారుతుంది అన్నాడు. బల్వాన్ పిండగానే గుడ్డు పచ్చసొన తెల్లసొన కలిసినట్లు వేళ్ల సందుల నుంచి ద్రవం కారింది. దయ్యము గుడ్లప్పగించి ఆ వింతను చూస్తూ ఉండిపోయిందే తప్ప అదే సమయంలో బల్వాన్ మరో చేత్తో జేబులో నుంచి కొంత ఉప్పును తీసుకోవటం గమనించనే లేదు. ఆ తర్వాత బల్వాన్ నేలపై నుంచి ఒక పెద్ద గులకరాయిని తీసి దయ్యానికి చూపుతూ, ఈ గులకరాయిని నలిపి ఉప్పులాగా మార్చగలవా అని అడిగాడు. నా వల్ల కాదు అన్నది దయ్యం. చిచి, నీలాంటి చేతగాని వాడికి సమఉజ్జీగా భావించి నీతో కుస్తీ పట్టాలని అనుకున్నాను అంటూ బల్వాన్ రెండు అరచేతుల్ని ఒకటిగా కలిపి రాయిని బలంగా నలుపుతున్నట్టు నటిస్తూ ఒడుపుగా రాయిని వదిలేసి అరచేతిలోని ఉప్పును దయ్యానికి చూపించి, దీని రుచి చూడు, ఉప్పు కాదా ఇది అని గద్దించాడు.
దయ్యము దాని రుచి చూసి వీడు మామూలు మనిషి కాడు అనే నిర్ణయానికి వచ్చింది. బల్వాన్ కొద్ది క్షణాలు ఆగి, నిన్ను మా గ్రామానికి తీసుకువెళ్లాలని అనుకుంటున్నాను. మా ఊర్లో దయ్యాన్ని చూసిన వాళ్ళెవరూ లేరు. రేపు నాతో వస్తావా అని అడిగాడు. దయ్యం వెంటనే సమాధానం చెప్పకుండా, వీణ్ణి రాత్రికి నా గుహకు తీసుకుని పోయి నిద్రపోయేటప్పుడు తల మీద బండరాయి వేసి చంపేస్తాను అని మనసులో పథకం వేసి, అదెంత భాగ్యం, నేనే కాదు ఇంకా కొన్ని దయ్యాలు కూడా నీతో వస్తాయి. ఈ రాత్రికి నా గుహలోనే గడుపు, రేపు తెల్లవారగానే దెయ్యాలతో కలిసి బయలుదేరదాం. దయచేసి ఒక్క పూట నా ఆతిథ్యం స్వీకరించు అని వేడుకున్నది. బల్వాను సరేనని తలాడించి, ఈలోగా నన్ను మోసగించాలని పిచ్చి పిచ్చిగా ఆలోచించావో ఫలితం అనుభవిస్తావు. గులకరాయిలో ఉన్న ఉప్పును చూడగల నాకు నీ మనసులో కదిలే దురాలోచనలు తెలుసుకోవటం కష్టం కాదన్న సంగతి మర్చిపోవద్దు అని హెచ్చరించాడు. దయ్యము బుద్ధిగా మసులుకుంటానని మాట ఇచ్చి బల్వాన్ని తన గుహలోనికి తీసుకుని వెళ్ళింది. చాలా గదులున్న సొరంగంలాంటి గుహ నిండా బాటసాల నుంచి దొంగిలించిన నగలు కనిపించాయి. మనుషుల పుర్రెలు, ఎముకలు కూడా బల్వాన్కి కనిపించాయి. అవి దయ్యం తిని వదిలేసిన మానవ కళేబరాల అవశేషాలని బల్వాన్ గ్రహించాడు. దయ్యము క్షణాలలో భోజనం తయారు చేస్తానన్నది. అయితే బల్వాను, నేను రోజుకు ఒక్క పూట మాత్రమే భోజనం చేస్తాను. ఈ రోజుకు బయలుదేరబోయే ముందే తిని వచ్చాను. అయినా నీ తృప్తి కోసము పిడికెడు అన్నం మాత్రం తింటాను అన్నాడు. అలాగే, అన్నం వండాలంటే నిప్పు కావాలి కదా, నేను వెళ్ళి వంట చెరుకు తెస్తాను. నువ్వు ఆ పీపా తీసుకొని ఇక్కడికి దగ్గరలోనే ఉన్న చెలమ నుంచి నీళ్లు తెచ్చుకో అని ఒక మూలనున్న పీపాను చూపించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. బల్వాన్ వెళ్ళి ఆ పీపాను తీసుకోబోయాడు. అయితే అతడు దానిని కదిలించలేకపోయాడు. పశువుల కొమ్ములతో తయారు చేయబడి ఆ పీప ఎంతో బరువుగా ఉన్నది. ఇది ఖాళీగా ఉన్నప్పుడే మోయలేనంత బరువుగా ఉందే, నీళ్లతో నింపి మోసుకురాగలనా? నీళ్లు తీసుకురావటానికి వేరొక మార్గం చూడాలి అని బల్వాన్ ఆలోచించసాగాడు. చెలమ నుంచి గుహ వరకు సొరంగం తవ్వాలని నిర్ణయించుకుని ఆ పనిలో నిమగ్నమయ్యాడు. తలపై కట్టెల మోపుతో వచ్చిన దయ్యము ఆ దృశ్యాన్ని చూడగానే, ఏం చేస్తున్నావు? నీళ్లు తెమ్మని చెప్పాను కదా, తీసుకురాలేదా అని అడిగింది ఆశ్చర్యంగా. అనుకుంటే వంద పీపాల్లో నీళ్లు తీసుకురాగలను, అదేం పెద్ద పనేం కాదు. అయినా నువ్వు నాకెంతో ఆప్యాయంగా ఆతిథ్యం ఇస్తున్నావు కదా, అందుకు ప్రతిగా నీకు శాశ్వతంగా గుర్తుండేలాగా ఒక కానుక ఇవ్వాలనుకుంటున్నాను. అందుకే నీటి చలమ నుంచి గుహ వరకు సొరంగాన్ని తవ్వుతున్నాను అన్నాడు బల్వాన్.
ఈ రాత్రంతా వీడు సొరంగం తవ్వుతూ కూర్చుంటే వీణ్ణి చంపాలన్న తన పథకం ఏం కావాలి అని ఆలోచిస్తూ, చాలా సంతోషం, తవ్వినంతవరకు చాలు, మిగిలిన పని నేను చూసుకుంటాను, నువ్వు భోజనం చేసి హాయిగా నిద్రపో అన్నది దయ్యం. దయ్యం ఇలా అనటం వెనక ఏదో దురుద్దేశం ఉందని బల్వాన్ అనుమానించాడు. తర్వాత భోజనం చేసి బల్వాన్ నిద్రకు ఉపక్రమించాడు. దయ్యం వెంటనే నిద్రపోయింది. బల్వాను కీడు శంకించి లేచి తను పడుకుని ఉన్న మంచం మీద పెద్ద దిండును ఉంచి దుప్పటితో కప్పాడు. ఆ తర్వాత అతడు మంచం క్రింద చాటుగా పడుకున్నాడు. మూడో జామున దయ్యం నిద్రలేచి తిన్నగా మంచం దగ్గరికి వెళ్ళి పక్కనున్న ఆయుధంతో బలంగా దిండు మీద ఒక దెబ్బ కొట్టింది. మూలుగు కూడా వినిపించలేదు. మల్లుణ్ణి నిద్రలేవకుండా చంపానన్న ఉద్దేశంతో మరొక ఆరుసార్లు బలంగా కొట్టింది. ఆ తర్వాత తృప్తిగా తలాడించి వచ్చి తన పడక మీద పడుకున్నది. మంచం క్రింద ఉన్న బల్వాను వెంటనే లేచి మంచం మీద పడుకొని, మిత్రమా, నీ ఇంట్లో నల్లులు విపరీతంగా ఉన్నట్లున్నాయి, ఒక్క నిమిషంలో నన్ను ఏడుసార్లు కుట్టాయి అన్నాడు. దయ్యము అదిరిపడింది. చచ్చాడని తాను అనుకున్న ఆ పల్లెటూరువాడు ప్రాణాలతో లేచి మాట్లాడుతున్నాడు. పైగా తన బలమైన దెబ్బలను నల్లి కుట్టినట్లు చెబుతున్నాడు. మానవులు ఇలా తయారైతే ఇక దయ్యాల గతి ఏమైతుంది అని భయంతో కేకలు పెడుతూ గుహ నుంచి బయటపడి తిరిగి చూడకుండా ఎటో పారిపోయింది. తెల్లవారేక బల్వాన్ తన గ్రామానికి తిరిగి వచ్చి కొన్ని బాడుగబళ్లను తీసుకుని పోయి గుహలో నగలు ధనాన్ని ఇంటికి తరలించాడు. అందులో కొంత తను ప్రయాణం కావటానికి ముందు తన ఇంట ఉన్న కోడిగుడ్డు ఉప్పు ఇచ్చి ఆశీర్వదించిన అవ్వకు ఇచ్చాడు. బల్వాన్ ధైర్యంతో తెలివితేటలతో గొప్ప ధనికుడయ్యాడు. తాను చూసిన దెయ్యం గురించి మిత్రులకు చెప్పేవాడే గాని లేనిపోని గొప్పలు మాత్రం చెప్పుకునేవాడు కాదు. మందమతి అయిన దయ్యాన్ని తనకు తారసపడేలా చేసిన దేవుణ్ణి కృతజ్ఞతతో తలుచుకునేవాడు. మరొక కథ. కథ పేరు ఉచిత సలహాలు. రచించిన వారు వసుంధర గారు. సదాశయుడికి తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి ఉన్నది. దానితో ఆయన భార్యాబిడ్డలు రోజులు వెళ్ళబుచ్చుతున్నారు. తీరుబడి సమయాన్ని వృధా చేయక సదాశయుడు రకరకాల పుస్తకాలు చదువుతూ ఉంటాడు. ఏవైనా జటిలమైన సమస్యలు వచ్చినప్పుడు గ్రామాధికారితో సహా ఆ ఊళ్ళో ఎందరో సదాశయుడి సాయం కోరుతూ ఉంటారు. విషయం విని ఆయన తనకు తోచిన పరిష్కారం చెబుతూ ఉంటాడు. ఆ విధంగా చాలామంది ఆయన వల్ల ఎంతో ప్రయోజనం పొందారు. అలాంటి వారిలో సూరయ్య ఒకడు. సూరయ్య వ్యాపారి. ఒకసారి ఆయన కొన్న ధాన్యం బస్తాలు నీటిలో తడిచిపోయాయి. లబోదిబోమంటున్న ఆయనకు చిత్రపురం గ్రామస్తులు ఉప్పుడు బియ్యం వాడతారు. నీ ధాన్యాన్ని ఉప్పుడు బియ్యంగా మార్చి అక్కడ అమ్ముకో అని సదాశయుడు సలహా ఇచ్చాడు. ఆ ప్రకారం చేస్తే సూరయ్యకు నూరు వరహాలు లాభం వచ్చింది.
మరొకసారి కష్టపడి ఒక ధనికుడి కోసం వజ్రాల హారం చేయించాడు సూరయ్య. అది ఆ ధనికుడికి నచ్చలేదు. పదివేల వరహాలు నష్టమని సూరయ్య గుండెలు బాదుకుంటే రత్నపురం జమీందారికి కొత్త రకాల హారాలు సేకరించటం ఇష్టం. ఆయన నీ హారాన్ని కొనటమే కాదు, మంచి బహుమతి కూడా ఇస్తాడు అని సూరయ్యకు సదాశయుడు చెప్పాడు. ఆ విధంగా సూరయ్యకు నష్టం పూడుకోవటమే కాక రెండు వేల వరహాలు లాభం కూడా వచ్చింది. ఇలా ఉండగా ఒక రోజున సూరయ్య ఇంటికి ఇరవై ఏళ్ల యువకుడు ఒకడు వచ్చాడు. అతడి పేరు చంద్రుడు. ఏ ఆధారమూ లేక సూరయ్యను ఆశ్రయించాడు. అయితే చంద్రుడికి మోసగాడు అన్న పేరుంది. అందువల్ల తనకు మనిషి అవసరం ఉన్నప్పటికీ చంద్రుడిని ఇంట్లో ఉంచుకునేందుకు తటపటాయించాడు. సదాశయుణ్ణి సలహా అడిగితే, పుట్టుకతోనే ఏ మనిషి చెడ్డవాడు కాదు, నువ్వు చంద్రుడికి ఆశ్రయమిచ్చి ఆదుకో, నువ్వు అతన్ని నమ్మితే అతడు నమ్మకంగానే ఉంటాడు అని చెప్పాడు. సరే అని సూరయ్య చంద్రుణ్ణి తన ఇంట్లో ఉంచుకుంటే అతడొక రోజున ఇంట్లో నుంచి రెండు వేల వరహాలు దొంగిలించి పారిపోయాడు. సూరయ్య మహాకోపంగా సదాశయుడి ఇంటికి వెళ్ళి, నీ మాట మీద చంద్రుడిని ఇంట్లో ఉంచుకున్నాను, అందువల్ల రెండు వేల వరహాలు నష్టపోయాను, నాకు నువ్వు నష్టపరిహారం చెల్లించాలి అన్నాడు. సదాశయుడు చిరాకుపడి, సలహా ఇవ్వటం వరకే నా వంతు, ఫలితము నీ ఆచరణ మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు అతన్ని నిజంగా నమ్మి బాగా ఆదరించి ఉంటే అతడు నిన్ను మోసం చేసి ఉండేవాడు కాదు అన్నాడు. నేను ఎలాంటి వాడినో నీకు చాలా కాలంగా తెలుసు. నాకు తగిన సలహానే ఇస్తావనుకున్నాను. నువ్వు నాకు తప్పుడు సలహా ఇచ్చావు. నాకు జరిగిన రెండు వేల వరహాల నష్టాన్ని నువ్వే పూడ్చాల్సి ఉంటుంది. ఇందుకు ఒప్పుకోకపోతే నేను గ్రామాధికారికి ఫిర్యాదు చేస్తాను అన్నాడు సూరయ్య. అయినా సదాశయుడు ఆయన మాటలు లెక్క చేయలేదు. వ్యవహారము గ్రామాధికారి దాకా వెళ్ళింది. గ్రామాధికారికి అసలు విషయం అర్థమైంది. సూరయ్య బుద్ధి మంచిది కాదని, అలాంటి వాడి చాడీలకు విలువనిస్తే సదాశయుడు ఇంకెవరికీ మాట సాయం చేయడని ఆయనకు అనిపించింది. అందువల్ల తనే స్వయంగా వెళ్ళి సదాశయుడిని కలుసుకొని సూరయ్యకు తగు విధంగా బుద్ధి చెప్పకపోతే ఊళ్ళో చెడ్డవాళ్లు పెరిగిపోయి మంచి వాళ్ళను బ్రతకనీరు, కనుక నువ్వే ఏదైనా పరిష్కార మార్గం చెప్పు అని అడిగాడు. సదాశయుడు ఆయనకు ఏం చేయాలో చెప్పాడు. ఆ ప్రకారము మర్నాడు గ్రామాధికారి ఊళ్ళో అందర్నీ సమావేశపరిచి సూరయ్య యొక్క చాడీలను గురించి చెప్పి, అతడి చాడీలలో న్యాయముంది, అయితే అసలు సూరయ్య సదాశయుడి సలహా ఎందుకు పాటించాడో చెప్పవలసి ఉంది అన్నాడు. దీనికి సూరయ్య వెంటనే, గతంలో కూడా సదాశయుడు నాకు ఎన్నో సలహాలిచ్చాడు, వాటి వల్ల ప్రయోజనం కలగటంతో నాకాయన సలహాల మీద నమ్మకం కలిగింది, ఆ నమ్మకంతోనే ఇప్పుడు నష్టపోయాను అన్నాడు.
అయితే సదాశయుడు నీకు రెండు వేల వరహాలు నష్టపరిహారంగా ఇచ్చుకోక తప్పదు. కానీ అంతకుముందు సదాశయుడి సలహాల వలన నీకు కలిగిన ప్రయోజనమెంతో లెక్కగట్టి అదంతా ఆయనకు ఇచ్చుకోవాలి అన్నాడు గ్రామాధికారి. ఇది విని ఊళ్ళో వాళ్ళందరూ నవ్వారు. కానీ గ్రామాధికారి మాత్రము నవ్వక, ఇక మీదట సదాశయుడి సలహాల వలన ప్రయోజనం పొందిన వారందరూ తమ లాభాల్లో ఆయనకు వాటాలివ్వాలి. నష్టం వస్తే ఆయన తన వాటా భరిస్తాడు. ఈ వ్యవహారమంతా గ్రామాధికారినైనా నా ముందే జరగాలి. అలా జరగని వాటికి నేను బాధ్యుణ్ణి కాను అన్నాడు గంభీరంగా. ఉచితంగా లభించే సదాశయుడి సలహాలకు ఆ రోజు నుంచి వెలకట్టవలసి వచ్చినందుకు ఊరంతా సూరయ్యను నానా తిట్లు తిట్టారు. సదాశయుడు మాత్రము స్వార్థపరుడి ఆశపోతు గుణమే మంచివాడి సాయానికి విలువను తెస్తుంది. ఆ విధంగా నాకు సూరయ్య మేలే చేశాడు. ఇక మీదట ఎవరికీ ఉచిత సలహాలివ్వను అని అప్పటినుంచి మరింత సుఖంగా జీవించాడు. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు మాతృదేవత. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, లోకంలో చాలామంది ఉన్నారు. మధ్యలో కార్యభంగం జరగవచ్చునన్న భయంతో అసలు ఏ కార్యమూ సాధించేందుకు పట్టుదలతో పూనుకోరు. నువ్వు అలాంటి వ్యక్తులకు భిన్నమైన వాడివి. కానీ ఇంత అర్ధరాత్రి వేళ భీతి గొలిపే శ్మశానంలో నువ్వు పడుతున్న ఇక్కట్లు చూస్తుంటే ఇది ఏమాత్రమూ రాజోచితంగా కనిపించడం లేదు. ఒక్కొక్కసారి ఎంతో వివేకవంతులు కూడా తాము భక్తి శ్రద్ధలతో ఆరాధించేవారి కారణంగా అనవసరమైన శ్రమలకు గురి కావటం జరుగుతుంటుంది. ఇందుకు ఉదాహరణగా వార్ధక్యం వలన వివేకాన్ని, తార్కిక దృష్టిని కోల్పోయిన అంగదుడు అనే మునికథని, అతన్ని నమ్మిన విశ్వేశ్వరుడు అనేవాడి కథను చెబుతాను. శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. రత్నగిరి నగరంలో రత్నగుప్తుడు అనే భాగ్యవంతుడు ఉండేవాడు. ఆయన భార్య రత్నావతి. ఇద్దరూ ధర్మగుణానికి, దైవభక్తికి పేరు పొందినవారు. అయినా కొన్నేళ్ల వరకు వారికి సంతానం కలగలేదు. ఎన్నో నోములు నోచగా నోచగా వారికి కొన్ని సంవత్సరాల తర్వాత పుట్టిన పాపకు అన్నపూర్ణ అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచసాగారు. అప్పటి నుంచి అన్నపూర్ణే లోకంగా జీవిస్తున్న ఆ దంపతులకు అమిత దుఃఖాన్ని కలిగిస్తూ ఆమెకు ఐదేళ్ల వయసులో అంతుపట్టని వ్యాధి సోకింది. అన్నపూర్ణకు ఏం తిన్నా సహించదు, తిన్నది జీర్ణం కాదు. ప్రతిరోజు ఉదయము సాయంత్రము భరించరాని తలనొప్పి వచ్చి బాధతో మెలికలు తిరిగిపోయేది. అప్పుడప్పుడు కడుపు నొప్పి అని ఏడ్చేది. ఎంతమంది వైద్యులకు చూపించినా ఫలితం కనిపించకపోగా రత్నగుప్తుడు సమీపారణ్యంలో ఉంటున్న అంగదుడు అనే మునికి తన గోడు చెప్పుకున్నాడు.
అంగదుడు కొద్దిసేపు ధ్యానంలో ఉండి కళ్ళు తెరిచి, కూతురు పుట్టాక ఆమె పట్ల అనురాగం కారణంగా నీలో దైవచింతన క్రమంగా తగ్గింది. నీ కూతురు వ్యాధి భగవంతుడి నుంచి నీకొక హెచ్చరిక. ఇక మీదటనైనా ఆమెలో దైవచింతన కలిగించు. తల్లిదండ్రుల కంటే కూడా దేవుడే గొప్పవాడని ఆమె అనుకునేలా చెయ్యి. పరిస్థితి చక్కబడుతుంది అని చెప్పాడు. రత్నగుప్తుడు అంగదుడు చెప్పింది పాటించాడు. ఆనాటి నుంచి అన్నపూర్ణ భక్తి శ్రద్ధలతో దైవ పూజ చేసేది. ఆ ఏకాగ్రతలో ఆమెకు తలనొప్పే తెలిసేది కాదు. ఆహారంగా ఏమిచ్చినా దేవుడి ప్రసాదంగా భావించి తినేది. నెల రోజుల్లోనే ఆమె జబ్బు క్రమంగా తగ్గిపోయింది. కానీ బాలధ్రువుడిలా, భక్త ప్రహ్లాదుడిలా అహర్నిశలు దైవధ్యానంలో ఉండసాగింది. అన్నపూర్ణకి దైవభక్తి కూడా జబ్బులా పట్టుకునేసరికి రత్నగుప్తుడికి ఎంతో బాధ కలిగింది. క్రమంగా ఆమె యుక్త వయస్కురాలైంది. తండ్రి ఆమెకు పెళ్లి సంబంధాలు చూడబోతే, నా జీవితం దేవుడికే అంకితం, నాకు పెళ్లి వద్దు అని ఖచ్చితంగా చెప్పేసింది. నయానా భయానా కూతుర్ని ఒప్పించలేక చివరకు రత్నగుప్తుడు మళ్లీ అంగదుణ్ణి కలుసుకుని ఆ సంగతి చెప్పి తన ఇంటికి ఆహ్వానించాడు. అంగదుడు అన్నపూర్ణతో, ప్రతి మనిషిలోనూ దేవుడున్నాడు. నువ్వు మనిషిలో దేవుణ్ణి చూడాలంటే నీ తల్లిదండ్రులు నిర్ణయించిన వాణ్ణి పెళ్లి చేసుకో. నీ భర్తనే దేవుడిలా చూసుకో. అప్పుడు దేవుడికి నీపై కరుణ కలిగి నువ్వు కనబోయే బిడ్డకు తన అంశ కలిగిస్తాడు అన్నాడు. అమ్మ కావాలన్న కోరిక స్త్రీ సహజం. అన్నపూర్ణ పెళ్లికి ఒప్పుకున్నది. ఆమె గుణగణాలు తెలుసుకుని వైభవుడు అనే ఒక సంపన్న వ్యాపారి యువకుడు ఆమెను పెళ్లి చేసుకున్నాడు. కొన్నాళ్ళకి అన్నపూర్ణ కడుపు పండి చక్కటి మగపిల్లవాడు పుట్టాడు. ఆ బిడ్డ దేవుడికి మారు రూపమని అన్నపూర్ణ మురిసిపోతే భర్త ఎంతో ఆనందం చెంది ఆ బిడ్డకు విశ్వేశ్వరుడు అని పేరు పెట్టాడు. తల్లి ప్రేమను చవిచూస్తూనే దైవ పూజల మధ్య భక్తి వాతావరణంలో పెరుగుతున్న విశ్వేశ్వరుడికి ఊహ తెలిసే వయసుకే ఐహిక సుఖాల మీద విరక్తి పుట్టింది. దైవ దర్శనానికై తపించిపోతూ మోక్ష మార్గాన్ని అన్వేషించే తన బిడ్డ అందరి పిల్లల్లా లేడని అన్నపూర్ణ తరచు బాధపడుతూ ఉండేది. అది గమనించిన వైభవుడు ఆమెతో, అబ్బాయిలో మితిమీరిన దైవభక్తిని ప్రవేశపెట్టిందే నువ్వు, వాడిని దేవుడికి కాస్త దూరంగా ఉంచు అన్నాడు. అన్నపూర్ణకు ఈ సూచన నచ్చి, ఏ వయసుకా ముచ్చట ఉండాలి, నువ్విక దైవ పూజలు మాని అందరి పిల్లల ఆటపాటల్లోనూ చదువు మీద దృష్టి పెట్టాలి అని కొడుకును శాసించింది.
తల్లి మాటలు పాటించటము విశ్వేశ్వరుడి వల్ల కాలేదు. అతడు తన గోడు ఎవరికి చెప్పుకున్నా అంతా తల్లినే సమర్థిస్తూ ఉంటే విసిగిపోయి సమీపారణ్యానికి వెళ్ళి ఒక చెట్టు క్రింద తపస్సు ప్రారంభించాడు. అతడిలో దైవాంశం ఉన్నదో మరి తల్లి ప్రేమ గొప్పతనమో కానీ ఆ అరణ్యంలో అతడిపై ఏ క్రూరమృగము దాడి చేయలేదు, ఏ విషసర్పము అతన్ని కాటు వేయలేదు. ఆకలి అయినప్పుడు తలుచుకుంటే చాలు ఏ చెట్టుకో పండు కనబడేది. విశ్వేశ్వరుడు ఇవన్నీ గుర్తించలేదు. అతనికి పరిసరాల స్పృహే లేదు. ఇల్లు విడిచినప్పుడు అతనికి పదేళ్లు. అరణ్యంలో అతడు పదేళ్లపాటు తన తపస్సు కొనసాగించాడు. అయినా దేవుడు ప్రత్యక్షం కాలేదు. ఒకరోజు ఉదయానే యథాప్రకారము నిద్రలేచి విశ్వేశ్వరుడు కొలనులో స్నానం చేస్తున్నాడు. ఆ సమయంలో వేటగాడొకడు జింకను తరుముతూ అటుగా వచ్చి అతన్ని చూసి ఆశ్చర్యంగా, పరమేశ్వర, అలనాడు అర్జునుడికిచ్చినట్లే ఈనాడు నాకు దర్శన భాగ్యమిచ్చావా? ఏమి నా మహాభాగ్యం అంటూ చేతులు జోడించాడు. అప్పుడు విశ్వేశ్వరుడు కొలనులో నుంచి ఒడ్డుకు వచ్చి, అయ్యా, తమరెవరో గాని వయసులో నాకంటే పెద్దవారు, నాకు నమస్కరించకూడదు అన్నాడు. దానికి వేటగాడు, నీ ముఖాన సూర్యతేజమున్నది, మెడలో సర్పహారమున్నది, నీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది, నీకు చేతులు జోడించటమేమిటి, పాదాభివందనం చెయ్యాలి అంటూ విశ్వేశ్వరుడి ముందు సాష్టాంగపడ్డాడు. విశ్వేశ్వరుడు నివ్వెరపోయి తల మెడ తడుముకుంటే అంతా మామూలుగానే ఉన్నది. అతడు ఏదో అనబోయేటంతలో వేటగాడు, హా స్వామి, నన్ను కరుణించి మాయమయ్యాడు, నాకంటే అదృష్టవంతుడు ఈ భూమి మీద ఉండడు అంటూ విశ్వేశ్వరుడు ఎదుట ఉన్నా లేనట్లే ప్రవర్తిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేనేమిటి, పరమేశ్వరునేమిటి, నన్ను గాని దేవుడు ఆవహించి నాకు కనబడకుండా ఇతరులకు కనబడుతున్నాడా అంటూ అయోమయంలో పడిన విశ్వేశ్వరుడు చాలాసేపు తీవ్రంగా ఆలోచించిన తర్వాత నిజానిజాలు తెలుసుకునేందుకు అక్కడి నుంచి బయలుదేరి మనుషుల మధ్యకు వెళ్ళాలనుకున్నాడు. ఆ విధంగా అతడు రత్నగిరి వైపు వెళుతూ ఉండగా దారిలో ముని అంగదుడు ఎదురయ్యాడు. ఆయనలో ఇప్పుడు వార్ధక్యపు ఛాయలు బాగా కనబడుతున్నాయి. విశ్వేశ్వరుడు రత్నగిరి వెళుతున్నాడని తెలుసుకుని, నాయనా, దైవ సాక్షాత్కారం పొందిన అనుభూతి గతంలో నాకు ఏడాదికి ఒక్కసారైనా కలిగేది. కానీ పది సంవత్సరాలుగా నాకు దేవుడి జాడ తెలియకుండా పోయింది. రత్నగిరిలో అన్నపూర్ణ అనే ఉత్తమ ఇల్లాలు ఉన్నది. ఆమెకు విశ్వేశ్వరుడు అనే ఉత్తముడు పుత్రుడుగా జన్మించాడు. అతన్ని కలుసుకుంటే నా సమస్యకు పరిష్కారం లభిస్తుందని ఒక దేవత కలలో చెప్పింది. ఆ ప్రకారము ప్రతి ఏటా రత్నగిరి వెళ్ళి విశ్వేశ్వరుణ్ణి కలుసుకుని వస్తున్నాను. కానీ నా సమస్య అలాగే ఉంది. నీవు రత్నగిరి చేరాక ఆ విశ్వేశ్వరుణ్ణి చూసి నా సమస్య వివరించు. వృద్ధాప్యం కారణంగా కొద్దిగా అనారోగ్యంతో ఉన్న నేను ఇప్పట్లో కలుసుకోలేనని తను చెప్పవలసిందేమైనా ఉంటే సందేశం పంపమని అతడికి చెప్పు అన్నాడు.
అంగదుడు తనలో పరమేశ్వరుణ్ణి దర్శించినందుకు స్థిమితపడినా ఆయన మాటలు విశ్వేశ్వరుణ్ణి మరింత అయోమయంలో పడవేశాయి. అతడు అంగదుడికి మొత్తం జరిగిందంతా చెప్పి, పదేళ్లుగా నేను అరణ్యంలో ఒంటరిగా తపస్సు చేస్తూ ఉంటే మీరు నన్ను కొన్నేళ్లుగా రత్నగిరిలోని మా ఇంటిలో కలుసుకోగలగటం ఎలా సాధ్యము అని అడిగాడు ఆశ్చర్యంగా. అప్పుడు అంగదుడు విశ్వేశ్వరుణ్ణి నిశితంగా చూసి, నాకు చూపు సరిగ్గా అనక ఇంతవరకు గుర్తించలేకపోయాను. నిన్నే నేను మీ ఇంట కలుస్తూ వచ్చాను. ఇప్పుడు నాకంతా అర్థమైంది. తన బిడ్డలో దేవుణ్ణి చూసుకున్న మీ అమ్మను విడిచిపెట్టావు నువ్వు. తన భక్తురాలికి మనోక్లేశం కలగకుండా ఆ పరమేశ్వరుడే నీ రూపం ధరించి ఆమె వద్దకు వెళ్ళి ఉన్నాడు. అయ్యో, నేను మీ ఇంటికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని కూడా ఆ విషయం గ్రహించలేని మూర్ఖుణ్ణయ్యాను అని క్షణంపాటు బాధపడి, దేవుడు వేటగాడి రూపంలో నిన్ను నీ ఇంటికి మళ్లించాడు. పదేళ్ల తపస్సు తర్వాత నీకు దైవ సాక్షాత్కారం లభించింది. ఇక ఇంటికి వెళ్ళు. పరమాత్మనే మైమరిపించిన మాతృప్రేమకు పదేళ్లు దూరమైనావు. ఇకనైనా మాతృదేవతలో దైవాన్ని చూస్తూ శేష జీవితాన్ని గడుపు అన్నాడు. విశ్వేశ్వరుడు మారు పలకకుండా ముని అంగదుడికి పాదాభివందనం చేసి వేగంగా ఇంటి దారి పట్టాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, విశ్వేశ్వరుడి జీవిత ధ్యేయము తపస్సు చేసి దైవ సాక్షాత్కారం పొందడం. అందుకుగాను అతడు ఐహిక సుఖాలని మాతృప్రేమను కూడా త్యజించి అరణ్యానికి వెళ్ళాడు. అలాంటి దైవ చింతనాపరుడికి ముని అంగదుడు మాతృమూర్తే దైవమంటూ బోధించి ఇంటికి తిరిగి వెళ్ళమనటంలో ఏ విధమైన ధార్మిక చింతన గాని తార్కిక దృష్టి గాని కనిపించడం లేదు గదా. అతడి ఈ అసందర్భ ప్రవర్తనకు మితిమించిన వయోభారము కారణాలా? ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, దేవుడు తాను కరుణించి సాక్షాత్కరించదలిచినప్పుడు భక్తుడికి ఏ రూపంలోనైనా కనిపించవచ్చును. విశ్వేశ్వరుడికి ఆయన వేటగాడి రూపంలో సాక్షాత్కరించాడు. ఆ సంగతి అతను గ్రహించలేకపోయాడు. విశ్వేశ్వరుడి ద్వారా అరణ్యంలో జరిగిందంతా విన్న ముని అంగదుడు అతడికి వేటగాడి రూపంలో దైవ సాక్షాత్కారం జరిగిందని, ఆ విధంగా తపస్సు ఫలించిందని చెప్పవలసి వచ్చింది. ఆ తర్వాత విశ్వేశ్వరుడు ఇంకా అరణ్యంలో కాలం గడపటం అనేది అనుచిత కార్యమైతుంది. అందువలనే అంగదుడు అతడికి మాతృదేవతలో దైవాన్ని చూస్తూ శేష జీవితాన్ని గడపమని బోధించడం జరిగింది. ఇది అంగదుడి ధార్మిక ఆధ్యాత్మిక పరిపక్వతను సూచిస్తుంది తప్ప అతడి వయోభారాన్ని, అనారోగ్యాన్ని మాత్రము కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.